ఇది సంగతికి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా మనకున్న 1% నీటి వనరులు ప్రమాదకర స్థాయిలో ఆవిరైపోతున్నాయి. జనమంతా భూగర్భ నీటి వనరులపై మితిమీరి ఆధారపడి పాతాళం అంతు చూస్తున్నారు. తాజా గణాంకాలు, ఉపగ్రహ చిత్రాలు కలవరపరిచే వాస్తవాలు వెల్లడిస్తున్నాయి. ప్రపంచ నీటి వినియోగంలో అత్యధికం ఆసియా ఖండానిదే. భవిష్యత్తులో ముందు నీటి సంక్షోభం ఎదుర్కోబోయేది మన ఖండమే. అందులోనూ భారత్ పరిస్థితి అగమ్యగోచరంగానే ఉంది. భూగర్భ జలాలు, ఉపరితలాల వినియోగాన్ని మన చేతులతో మనమే నాశనం చేసుకుంటున్నాం. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కుంటున్నాం.
ప్రపంచవ్యాప్తంగా భూగర్భ జలాలకి ఎప్పుడో ముప్పు ముంచుకొచ్చింది. ఇప్పుడది తీవ్రమైంది. రానున్నవి నీటి సంక్షోభ దినాలే. విచ్చలవిడి వినియోగం ఒక కారణం. అనూహ్యంగా మారిపోతున్న వాతావరణ పరిస్థితులు మరో కారణం. గత 4 దశాబ్దాల్లో భూగర్భ జలాలు తోడేయడం రెట్టింపైందని అధ్యయనాలు నిర్ధారించాయి. ప్రపంచ మానవాళి నీటి అవసరాల్లో 40% భూగర్భ జలాల నుంచే వినియోగించుకుంటున్నారు. సగం జనానికి పాతాళ గంగే దిక్కు. ఆస్ట్రేలియా జాతీయ భూగర్భ జల పరిశోధన శిక్షణ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అంతర్ప్రవాహాలపై విస్తృత అధ్యయనాలు చేసింది. ఆ సంస్థల లెక్కల ప్రకారం కొన్ని దేశాల్లో భూగర్భ జలాలు 2030 నాటికి కనుమరుగయ్యేంత ప్రమాదకర స్థాయిలో పడిపోయాయి. జీవకోటి మనుగడకు ఆమ్లజని ఎంత అవసరమో మంచినీరు కూడా అంతే అవసరం. ఉపరితల జలాలు ఉన్నవే కొద్ది మొత్తం. భూగోళంలో 70% నీరు ఆవహించి ఉంటే అందులో ఉప్పు నీరే 97%. తాగేందుకు పనికొచ్చే నీరు 3%. ఇప్పుడు మంచినీటి వనరులుగా ఉన్న నదులు, సరస్సులు నేడు మురికి కూపాలుగా మారుతున్నాయి. ఆ 3% నీటిలోనూ ప్రస్తుత లెక్కల ప్రకారం మిగిలింది 1.5%. అందుకు కారణం మానవ చర్యలే. అంటే మన గొయ్యి మనమే తవ్వుకుంటున్నాం. భూతాపం, కాలుష్య ప్రభావంతో గ్లేషియర్లు, సరస్సులు, నదుల్లోని నీరు తగ్గిపోతోంది. ఉపరితల జలాలు, భూగర్భ జలాలకు రెండింటికి ఒకే స్థాయిలో నష్టం కలుగుతోంది. వర్షం రూపంలో భూగర్భంలోకి ఇంకే జలాల కన్నా జనం తోడేస్తున్నదే అధికంగా ఉంటోంది. భూగర్భ జల పరిమాణం ఖచ్చితంగా లేకపోయినా అత్యాధునిక పద్ధతుల ద్వారా ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది. లేజర్లు, ప్రత్యేక కెమెరాలు, water డేటింగ్ టెక్నాలజీతో చేసిన అధ్యయనాలు కొన్ని దేశాల్లో భూగర్భ జలాలు ఏ స్థాయిలో పడిపోయాయో తెలుస్తోంది. శాటిలైట్ అధ్యయనాల ద్వారా చైనా, భారత్, ఉత్తర ఆఫ్రికా, యునైటెడ్ స్టేట్స్, మధ్య ప్రాచ్యంలో భూగర్భ జల వనరులు ప్రమాదకర స్థాయిలో తగ్గిపోయాయని తేల్చింది. ఉత్తర చైనాలో పాతాళంలో కూడా జలం కనిపించడం లేదు. చైనా ఆహారోత్పత్తికి 40% జలవనరుకి భూగర్భమే ఆధారం. 70% జనాభాకి భూగర్భ జలాలే ఆధారం.
చైనాలోని 650 నగరాలు వేరే దారి లేక కలుషిత నీటినే వినియోగిస్తున్నారు. ఆ కర్మ మనకు పట్టే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. భారత్లోనూ పరిస్థితి జటిలమే. 2030 నాటికి భారత్లో దుర్భిక్ష పరిస్థితులు ఖాయమని ఇంటర్నేషనల్ water మేనేజ్మెంట్ బోర్డు హెచ్చరించింది. ఇప్పుడు 700 బిలియన్ క్యూబిక్ మీటర్లుగా ఉన్న నీటి అవసరాలు అప్పటికి 1400 బిలియన్ క్యూబిక్ మీటర్లుగా ఉంటుందని అంచనా. 3 ఏళ్ల క్రితం ప్రపంచ బ్యాంక్ ఇలాంటి విషయమే చెప్పింది. 2025 నాటికి భారతదేశంలో 60% భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోతాయని హెచ్చరించింది. అంతేగాక ఇప్పటికే 29% భూగర్భ ప్రవాహాలు ప్రమాదంలో ఉన్నాయని తెలిపింది. ఇదే నిజమైతే నీటి కోసం యుద్ధాలు తప్పవు. ప్రపంచంలోనే భూగర్భ జల వనరుల వినియోగంలో మనదేశమే ముందుంది. రోజువారీ వినియోగాల కోసం ఏటా 230 క్యూబిక్ కిలోమీటర్ల భూగర్భ జలాలు తోడేస్తున్నాం. ప్రపంచం మొత్తం వినియోగంలో అది దాదాపు నాలుగో వంతు. దేశీయంగా 60% వ్యవసాయ అవసరాలు, 85% గ్రామీణ, పట్టణ నీటి సరఫరాలకు భూగర్భ జలాలే ఆధారం. సెంట్రల్ water బోర్డు గణాంకాల ప్రకారం చూసినా దేశంలో మొత్తం 5723 భూగర్భ జలాల water బ్లాకుల్లో 1615 బ్లాకులు అధిక వినియోగంతో తక్షణ నష్ట నివారణ చర్యలు చేపట్టాల్సిన స్థితిలో ఉన్నాయి. లేని పక్షంలో వ్యవసాయోత్పత్తిలో సుస్థిర కలగానే మిగిలిపోతుంది. ఆహార భద్రత లక్ష్యాలు కకావికలమే. వేల అడుగుల లోతు నుంచి భూగర్భ జలాలను వెలికితేయడం వల్ల నీటిలో రసాయనాల గాఢత పెరిగి ఫ్లోరైడ్ లాంటి సమస్యలు పీడిస్తాయి. ఉత్తర భారతంలో భూగర్భ జలాలు అడుగంటుతున్న తీరు ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. గోధుమలు, బార్లీ, వరి విస్తారంగా పండించే మైదాన ప్రాంతాలు రాజస్థాన్, హర్యానా, పంజాబ్, దేశ రాజధాని ఢిల్లీ సహా జైపూర్ వంటి జనసమర్థ నగరాలు భవిష్యత్తులో చుక్క నీటికి కూడా కటకటలాడాల్సి వస్తోందని నాసా ఉపగ్రహాల పరిశోధనల ఫలితాలు విశ్లేషించాయి. పెద్ద పెద్ద నగరాలు శక్తి ఉత్పాదక రంగం, మైనింగ్, తయారీ రంగం, వ్యవసాయ రంగం భూగర్భ జలాలను ఎక్కువగా పీల్చేస్తున్నాయి. పెరుగుతున్న ప్రపంచ జనాభా అవసరాల కోసం నీటి వినియోగం పెరిగిపోతోంది. వర్షపాతం కొంచెం తగ్గినా, కరువు ఛాయలు ముందుకొచ్చినా భూగర్భ జలాలే దిక్కవుతున్నాయి. ఉన్న కొద్దిపాటి నీటి జాడలు మండే ఎండలకు ఆవిరైపోతున్నాయి. భూమిలో రీఛార్జ్ అయ్యే నీటి పరిమాణం అంతకంతకు తగ్గిపోవడం పెను ఉపద్రవానికే సూచిక. ఇవన్నీ గుర్తించి నీరు పొదుపుగా వాడుకుంటేనే ముందు తరాలకు మనుగడ.